karkataka rashi. karkataka rashi వారికి ఈ నెలలో వీరికి కూడా ఎక్కువగా మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. ప్రస్తుతం అష్టమ స్థానంలో రాహు యొక్క సంచారం అయితేనేమి, నవమ స్థానంలో శని యొక్క సంచారం వల్ల అయితేనేమి, ఇటు వృత్తి ఉద్యోగాల్లో ఏవో రకమైన చికాకులు ఎదురవుతూ ఉండటం అనేది, మానసికంగా ఎంత ఉల్లాసంగా గడుపుదామనుకున్నప్పటికీ కూడా మరోవైపు నుంచి ఏవో రకమైన సమస్యలు ఉత్పన్నం అవడానికి కూడా ఈ నెలంతా ఎక్కువగా కనిపిస్తోంది. మనసు మాట వినకపోవటం, ఆలోచనలన్నీ కూడా ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉండటం, మరో పక్క ఊపిరి సలపనివన్నీ ఖర్చులు వెంటాడటం, వీటన్నిటితో కూడా కొంత ఈ karkataka rashi వారు కలవరపడటం అనేది జరుగుతుంది. అయితే ఏదైతే మరి జూన్ చివరిలో శుక్రుడు మంచి స్థానానికి తన స్వక్షేత్రానికి చేరుకోవటం అనేది వల్ల ఇతరత్ర కూడా కొంత గ్రహాల మార్పు, అంటే ముఖ్యంగా జూలై చివరి నుంచి కుజుడు మరి మూడో స్థానానికి చేరుకోవటం వల్ల తప్పకుండా వారికి ఏదైనప్పటికీ కూడా ఎన్ని రకాలైన సమస్యలు వెంటాడినప్పటికీ కూడా వాటన్నిటి నుంచి తప్పక ఉపశమనం లభించడం అనేది ఉంటుంది. కనుక మనసుని పాడు చేసుకోవటం అనేది అనవసరం. ఏదో అయిపోతుందని చెప్పి మనం భూతద్దంతో సమస్యను చూసుకోవటం కూడా అంతకంటా అనవసరం. తప్పకుండా మీకు ఈ రెండు కూడా ఏవైతే మీకు ఇప్పుడు మానసికంగా విశ్రాంతి లేకుండా చేస్తున్న గ్రహాలు ఏవైతే ఉన్నాయో అవి శని రాహులు. కానీ మిగతా గ్రహాలన్నీ కూడా మనకి ఎంతో కొంత మేలు చేస్తామనేది ఉంటుంది. కనుక వాటన్నిటి నుంచి మీరు అధిగమించి ముందుకెళ్తారు. ఉద్యోగంలో మార్పు ఒకసారి అనివార్యం కావచ్చు, కానీ ఆ మార్పు మళ్ళీ మనం స్వీకరించేలాగా, ఆ తర్వాత మనకి తప్పకుండా ఎంతో కొంత ప్రయోజనం అందించేలాగా కూడా ఉంటుంది. ఇక ఏదైనా సరే మనం ఇక్కడ ఈ ఉద్యోగంలో మనం కొనసాగలేం, తప్పకుండా మారిపోదాం, ఇది అనవసరం అని ఎవరైతే వారు బాగా ఆందోళన చెందుతున్నారో ఆ ఆందోళన నుంచి కూడా ఉపశమనం లభించడం అనేది ఉంటుంది. కనుక నెమ్మది నెమ్మదిగా వీరి యొక్క సమస్యలు ఏవైతే ఉంటాయో ఆ సమస్యలన్నీ కూడా చివరిగా మనం చూసుకున్నట్టయితే కనుక తప్పకుండా గుండె మీద అయితే చెయ్యేసుకోవచ్చు. మరీ ఆందోళన పడటం కానీ మరీ హైరాణ పడటం కానీ అనవసరం. ఏదేదో అయిపోతుంది అనుకుని ఊహించుకోవటం అంతకంటా అనవసరం. కనుక ఆ విషయాలను పక్కన పెట్టి ఏదైతే మనకి ఆరోగ్యం అనేది ఇంపార్టెంట్, ఆ ఆరోగ్యం అనేది కూడా కొంత ఎప్పుడైతే మనం మానసికంగా ఇబ్బంది పడుతున్నామో అది శరీరం మీద దాని యొక్క ప్రభావం చూపించడానికి ఉంటుంది. ఆ రకంగా మనకి కొంత అనారోగ్యం పొడసూపటం అనేది, ముఖ్యంగా ఈ అరుగుదల కానీ ఏవైనా సరే ఇన్ఫెక్షన్స్ కానీ, తర్వాత నడుముకు సంబంధించిన విషయాల్లో కొంతవరకు ఇబ్బందులు కానీ ఎదురుపడవచ్చు. ఇవి వాటిని నియంత్రించుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఇక కొత్తగా వివాహం కావాలి అనుకునే వారికి వారి ప్రయత్నాలు అయితే కొద్దిగా ఇబ్బందికరంగానే సాగేలాగా కనిపిస్తుంది. సంబంధాలు ఏవైనప్పటికీ కూడా దగ్గర దాకా వచ్చి కుదరకపోవటం కానీ, త్రుటిలో తప్పిపోవటం కానీ, ఇలాంటి వాటికి కూడా ఇలాంటి పరిస్థితులకు దారితీసేలాగానే ప్రస్తుతం ఉన్న గోచారం అయితే కనపడుతుంది. ఇక దీర్ఘకాలిక వ్యాధులతో కానీ లేదా మనకి అంతు చిక్కని రోగాలతో కానీ ఇబ్బంది పడటం కూడా ఈ నెలలో ఎక్కువగానే ఉంటుంది. ముఖ్యంగా ఎక్కడైతే అష్టమ స్థానంలో రాహు వల్ల ఏదైనప్పటికీ కూడా ఆ రోగ నిర్ధారణ అనేది సరైన రీతిలో సాగలేకపోవటం, మరి మనకు వచ్చే రిపోర్ట్స్ ఒకలాగా ఉండటం, మన బాధలు ఒకలాగా ఉండటం, రెండింటికి పొంతన లేకపోవటం, ఈ రకమైన పరిస్థితులు కూడా జులై నెలలో కర్కాటక రాశి వారికి అనుభవంలోకి రావచ్చు. భార్యాభర్తల మధ్య అనురాగం ఎలా ఉంటుంది అనేది కనుక చూసుకున్నట్టయితే భార్యాభర్తల మధ్య అనురాగం అనేది పర్వాలా, దానికి వచ్చిన ఇబ్బంది అయితే పెద్దగా ఏమీ కనిపించడం లేదు. సరే, ప్రతి ఇంట్లోనూ ఏవైనా సరే చిన్న చిన్న కలతలు కానీ చిన్న చిన్న అలకలు కానీ ఉండొచ్చు. అవి మనం పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. అదే రీతిలో ఈ భార్యాభర్తల మధ్య సఖ్యత అనేది ఇలా చిన్న చిన్న అంశాల్లో కొంత ఇబ్బంది అన్నప్పటికీ కూడా చాలా బాగుంటుంది. ఉల్లాసకరంగా, ఉత్సాహకరంగా వారు అనుకున్న ప్రదేశాలని తిలకించి రావటం అనేది కూడా ఉంటుంది. ఇటు ఆధ్యాత్మికంగాను, అటు మనోరంజకంగా చూసుకుంటే మనోరంజకంగాను, ఎలా చూసుకున్నప్పటికీ కూడా రెండు రకాల అంశాలని మేళవింపు చేస్తూ ముందుకు సాగిపోవటం అనేది కూడా జరుగుతుంది. కనుక ఇది కూడా మనం మెచ్చదగిన అంశంగానే కర్కాటక రాశి వారికి చెప్పవలసి ఉంటుంది. ఇక విదేశాలకి వెళ్ళాలి అనుకునే ప్రయత్నాలు అయితే కనుక పెద్దగా ముందుకెళ్ళవు, ఏదో రకమైన అవరోధాలు, చిక్కులు ఏర్పడే పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. ఇక వ్యాపారస్తులకి ఎలా ఉంటుంది అనుకుని ప్రశ్నించుకున్నట్టయితే కనుక తప్పకుండా ముఖ్యంగా మీడియా రంగంలో ఉన్నవారికి, సినిమా రంగంలో ఉన్నవారికి చాలా చక్కటి కొత్త అవకాశాలు లభించడానికి వీలైన గ్రహస్థితి అయితే ప్రస్తుతం ఉంది. తర్వాత స్త్రీలకు సంబంధించిన వ్యాపారాల్లో ఉన్న వాళ్ళు కాస్మెటిక్స్ అనుకోండి, జ్యువెలరీ అనుకోండి, శారీస్కి సంబంధించిన విషయాల్లో చక్కటి పురోభివృద్ధి సాధించడం అనేది అయితే ఉంటుంది. జనరల్ ఫిజిషియన్స్కి, తర్వాత స్త్రీలకు సంబంధించిన అనారోగ్యాల వారికి సంబంధించిన ఎవరైతే వైద్య నిపుణులు ఉంటారో వారికి ఈ నెల అంతా కూడా చాలా ప్రోత్సాహకరమైన వాతావరణం అయితే కనుక కనిపించడం అనేది కూడా ఉంటుంది.
వ్యవసాయం మీద ఆధారపడి ఎవరైతే జీవిస్తున్నారో వారికి కూడా ఈ నెల అంతా కూడా ప్రోత్సాహకరంగానే ఉండటం అనేది కూడా కనిపిస్తుంది. ఇక తోడబుట్టిన వారితో కొంతవరకు ఏదైనా సరే చిన్న చిన్న చికాకులు ఎదురయ్యే పరిస్థితులు అయితే ఉండొచ్చు. వాటి విషయంలో కొంతవరకు జాగ్రత్త తీసుకోవటం అనేది అవసరం. ముఖ్యంగా ఈ నెలలోకి వచ్చేప్పటికి ఏంటంటే ఇందాక చెప్పుకున్నట్టు ఈ రాహు శని వల్ల ఈ భావోద్వేగం తరచు నియంత్రణలో లేకపోవటం వల్ల మాట జారటం, ఎవరి మీదైనా సరే ఉన్నట్టుండే అకారణంగా కయ్యానికి కాలు దువ్వటం, ఏదో రకంగా వాదాల్లోనికి వెళ్ళటం, ఈ రకమైన పరిస్థితులు అయితే వీళ్ళు తొందరగా దాని నుంచి మళ్ళీ ఒక రియలైజేషన్కి రావటం వల్ల అవతల వాళ్ళకి సారీలు చెప్పటం అనేది కానీ, అయ్యో మేము కొంత తప్పు చేసామని పశ్చాత్తాపం అనేది ఉండొచ్చు. కానీ ముందైతే కనుక ఒక్కోసారి ఆ రకమైన తొందరపాటు చర్యలు కూడా ఈ నెలలో వీరికి కర్కాటక రాశి వారికి ఎక్కువగా కనిపించే పరిస్థితి అయితే ఉంటుంది. ఇక వ్యాపారము, ఉద్యోగం తర్వాత రాజకీయ రంగంలో ఉన్న వారికి కూడా ఈ నెలలో చక్కటి ప్రోత్సాహకరమైన వాతావరణం అయితే ఉంటుంది. ఏదైనప్పటికీ కూడా జూలై 15వ తారీఖు లోపు అయితేనే చాలా ఎక్కువ మంచి జరగటం అనేది అయితే ఉంటుంది. జూలై 15 దాటిన తర్వాత నుంచి ముఖ్యంగా జూలై చివరికి వచ్చేప్పటికీ ఈ రాజకీయ రంగంలో ఉండేవారికి కానీ దేశ కాలమాన పరిస్థితుల్లో కానీ కొంత ఇబ్బందులు పడే వాతావరణం ఎక్కువగా ఉంటుంది. కనుక ఈ నెలంతా కూడా వీరు ఎక్కువగా సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించడం వల్ల మంచి ఫలితాలు పొందటం అనేది ఉంటుంది. సాధ్యమైనంత వరకు కూడా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినవి ఏమైనా చదువుకుంటూ ఉండటం, అవకాశం ఉన్న వాళ్ళు మంగళవారాలు సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకాలు చేసుకోవటం వల్ల కూడా వారికి ఎదురయ్యే ఎలాంటి సమస్య నుంచైనా సరే బయటపడి ముందుకు రావడానికైతే ఉంటుంది. ఇక ఈ నెలలో వీరు ఏదైనా సరే చదువుకోవాలి అనుకుంటే కనుక ఓం శరవణోద్భవాయ షణ్ముఖాయ నమః, ఓం శరవణోద్భవాయ షణ్ముఖాయ నమః అనేది వీలైనన్ని సార్లు చదవటం వల్ల కూడా తప్పకుండా మంచి జరుగుతుంది.